Hi friends, today's update. ఎట్టకేలకు పెళ్లి చేసుకోబోతున్న sudigali sudheer డేట్ కూడా ఫిక్స్. మొత్తానికి రష్మి స్టోరీ క్లోజ్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. మెజిషియన్గా కెరియర్ స్టార్ట్ చేసిన sudigali sudheer jabardasth షోతో ఫుల్ పాపులారిటీ సంపాదించాడు. భారీ పారితోషికం తీసుకుంటూ కోట్ల మంది ఫ్యాన్స్ని కూడా పొందాడు. అయితే sudheer రష్మి జంటకు ప్రత్యేక క్రేజ్ ఉండగా రీల్ పరంగానే కాదు రియల్ లైఫ్లోనూ ఒకటి అవుతారని అనుకున్నారు అభిమానులు. కానీ వీళ్ళిద్దరూ కలవరని కన్ఫర్మ్ అయిపోయింది. కాగా తాజాగా sudheer పెళ్లి ముచ్చట మళ్లీ తెరపైకి వచ్చింది. రష్మిని కాకుండా మరో అమ్మాయిని కట్టుకోబోతున్నాడని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం విదేశాల్లో చదువుకుంటున్న బంధువుల అమ్మాయితో sudigali sudheer పెళ్లి ఫిక్స్ అయిందని తెలుస్తుంది. ఇరు కుటుంబాలు ఈ విషయంపై మాట్లాడుకొని అమ్మాయి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక వివాహం జరిపిద్దామని అనుకున్నట్లు సమాచారం. అంటే వచ్చే ఏడాదికి చదువు పూర్తి చేస్తే వెంటనే సమ్మర్లో పెళ్లి జరిపించాలని ప్లాన్ అని టాక్. ఇదే జరిగితే రష్మి sudheer ఫెయిర్ని ఇష్టపడే ఫ్యాన్స్ ఖచ్చితంగా బాధపడతారు. అందుకే అలా జరగొద్దని వీరిద్దరే పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నారు అభిమానులు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.